దేవుని మహాకృపను బట్టి మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. చాలా కాలమైంది మీ మధ్యకి మళ్ళీ రావటానికి. గత 4 రోజులు మీటింగ్స్ జరిగింది. ఆ విషయంలో కూడా మీ సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. చక్కగా దైవ వర్తమానికులు వర్తమానాలు కూడా పెడుతున్నప్పుడు మీరు కూడా చక్కగా చూశారు. ప్రత్యేకంగా మీకు అందరికీ వందనాలు. వచ్చిన వాక్యంతో మనం ముందుకు కొనసాగుదాం. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 6వ వచనంలో చూస్తే, యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. అయితే భూమి మీద పుట్టిన వాళ్ళల్లో బాధపడిన వారు ఎవరుంటారు చెప్పండి? బాధింపబడిన వారికి న్యాయం తీర్చేవాడు దేవుడు. పేద గొప్ప తేడా లేదు, ప్రతి ఒక్కరూ కూడా బాధింపబడుతూనే ఉన్నారు. బాధ అనేది హృదయానికి సంబంధించింది. శరీరానికి తగిలే ఎంతటి గాయాన్నైనా భరించగలరు, కానీ హృదయానికి తగిలే గాయాన్ని మాత్రం భరించలేరు. చాలా కష్టంగా ఉంటుంది. అయితే భూమి మీద మన జీవితమే విరక్తి అనిపిస్తుంది, అంత భయంకరంగా బాధ అనిపిస్తుంది. అయితే ఎంత కష్టంగా ఉన్నా జీవితం మీద విరక్తి పుట్టే పరిస్థితి వచ్చినా భరించలేనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నా మనకొక ఆ నిరీక్షణ ఒకటి ఉంది, ఒక విశ్వాసం ఉంది. ఈ భూమి మీద దేవుడున్నాడు. దేవుడు మన బాధలకు ఏదో ఒక రోజు ఫుల్ స్టాప్ పెడతాడు, మనం ముందుకు కొనసాగవచ్చు అనేటువంటి ధైర్యం ఉంది. అయితే మనుషులందరూ కూడా బాధ పెట్టినా దేవుడు ఆ బాధల నుంచి విడిపిస్తాడు. అయితే మనుషులు చేసేటటువంటి విధానం ఎలా ఉందంటే, దేవుణ్ణే బాధ పెట్టాలి అనేటట్లుగా బ్రతుకుతున్నారు. అటువంటప్పుడు ఆ బాధల నుంచి ఎలా విడుదల పొందగలరు? ఆయన న్యాయం చేసేవాడే. కానీ దేవుని చిత్త ప్రకారంగా జీవించకుండా ఈ భూమి మీద మనుషుల మధ్య దేవుని దగ్గర ఎలా మసులుకోవాలో తెలియకుండా వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే ఒకరోజు దేవుని దగ్గర సమాధానం చెప్పాలి.
అందుకని దేవుని యొక్క వాక్యం చెబుతుంది, మనుషుల దయందును దేవుని దయందును మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు తన భూమి మీద ఉన్నప్పుడు వర్ధిల్లెను అనే మాట మనం చూస్తూ ఉంటాం. ఒక బాల్యప్రాయమైన, యవనప్రాయమైన, మధ్య వయసు అయినా, వృద్ధాప్యం వచ్చే వరకు కూడా బాధలు రాకుండా ఎలా ఉంటాయి? ఆ బాధల్లో మనకు మనం కొని తెచ్చుకునే బాధలు కొన్ని. హెల్త్ విషయంలో బాధపడుతున్నామని అంటే మనం బాధ్యత లేకుండా మన ఇష్టానుసారంగా మనం తినేసి తాగేసి మన యొక్క శరీరాన్ని పెంచుకున్న తర్వాత కొంచెం అనారోగ్యాలకు గురవుతాం, బరువు భారం పెరుగుతుంది. అలాగే చదువుకోండిరా, శుభ్రంగా ఉండండి, చెప్పిన మాటేనండి అని చెప్తే టీచర్లు చెప్పినా తల్లిదండ్రులు చెప్పినా కొంచెం బాధ్యత కలిగినటువంటి వారు, నీ పట్ల బాధ్యత కలిగినటువంటి వారు ఎవరైనా చెప్పినా చిన్నప్పటి నుంచి కూడా నిర్లక్ష్యంగా ఉంటాం, సరైనటువంటి మార్కులు సంపాదించుకోలేము. అప్పుడు తర్వాత నీకు బాధ్యత కావాలి, నీకు మంచి ఉద్యోగం కావాలి, బాధ్యతగా తీసుకుని ఏదైనా నిర్వర్తిద్దాము అని అంటే నీ సర్టిఫికెట్స్ కానీ నీ యొక్క తెలివితేటలు కానీ సరిగా ఉపయోగపడకపోవచ్చు. నిరుద్యోగ స్థితిలో ఉన్నప్పుడు కూడా నిరుత్సాహపరచబడి చాలా బాధ అనిపిస్తావు. మరి ముందు నువ్వు మాటలా, కానీ ఈరోజు బాధపడుతున్నావు. ఏదో ఒక్కొక్క ఎదుగుదల కొరకు ఇలా చెయ్యి అలా చెయ్యకు అని చెప్పి తల్లిదండ్రులు చెప్తారు, ఇరుగు పొరుగు పెద్దలు కొంతమంది చెబుతూ ఉంటారు. దేవుని వాక్యం కూడా నిన్ను బలపరచడం కొరకు, ఒక మంచి మార్గంలో నడిపించడం కొరకు ఒక పాపం చేయొద్దని కూడా చెప్తూ ఉంటుంది. నువ్వు పాపం చేస్తే నువ్వు మళ్ళీ ఇరుకులో పడతావు. ఆ పాపం నిన్ను పట్టి పీడిస్తూ ఉంటుంది. భౌతికంగాను ఆత్మీయంగాను నువ్వు దేవునికి దూరం అయిపోతూ ఉంటావు. అప్పుడు నడిపించేటటువంటి వ్యక్తి మార్గదర్శికి దూరంగా ఉంటావు కనుక ఆ మార్గదర్శి నీకు చెప్పేటటువంటి మార్గం నీకు కనిపించదు. అప్పుడు నువ్వు మళ్ళీ చిక్కుల్లో పడతావు, బాధల్లో పడతావు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు జ్ఞాపకం చేసుకోండి, మనం బాధల్లో పడుతున్నామని అంటే గల కారణం, బాధపడాల్సి వస్తుంది అంటే గల కారణం మనం చేసుకున్నవి కొన్ని ఉంటాయి. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఒక మంచి ఉద్దేశాలతో దేవుని ప్రణాళికను సఫలపరచాలి. మన చుట్టూ ఉండేటువంటి వాతావరణానికి అనుకూలంగా మనం మలుచుపడాలి.
అయితే కీర్తన గ్రంథం 107వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత తమ దోషము చేతను బాధ తెచ్చుకుందరు. ఈ బాధ అంట ఎలా తెచ్చుకుంటారో తెలుసా? వాళ్ళు బుద్ధిహీనులు అయినప్పుడే, వాళ్ళ యొక్క ప్రవర్తన సరిగా లేనప్పుడే మరి కొన్ని దోషములు వారి మీద వేసుకుని వాటిని బట్టి బాధ తెచ్చుకుంటారట. మరి ఎవరి క్రియల ఫలము వారు అనుభవించాల్సిందే కదా. అయితే దేవుడు బాధింపబడే వారి పక్షంగా ఉంటాడు. ఎందుకంటే నిన్ను విడిచిపెట్టేసేవాడు కాదు. కానీ ఆయన్నే బాధించేటట్లుగా నువ్వు బ్రతుకుతావు, అయినా సరే నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పుడైనా అర్థం చేసుకుంటావా? అందుకని మనం బాధపడకుండా ఉండాలన్నా, ఒకవేళ బాధపడ్డా ఆ బాధను వెంటనే మర్చిపోవాలన్నా, వాటన్నిటికీ ఒకే ఒక్క మందు, అదేంటంటే దేవుని యొక్క వాక్యం. నీ బాధల్లో నెమ్మది కలుగుతుంది. దేవుని యొక్క వాక్యం చదవండి. మన బాధల్లో ఉపశమనం కలిగించేది దేవుని యొక్క వాక్యమే. వాక్యానుసారంగా జీవించు. అలా జీవిస్తే ఈ బాధల్లోంచి నువ్వు ఖచ్చితంగా విడుదల పొందుతావు. అయితే దేవుని కంటే బాధలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి నువ్వు బాధల్లో చిక్కుకుపో. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 50 వచనంలో చూడండి, నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. వాక్యం మన యొక్క హృదయాలను బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలుగుచున్నది. బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా సరే వారు బాధను పోగొట్టుకోవాలని అనుకున్నప్పుడు, దేవుని ద్వారా నెమ్మది పొందుకోవాలనుకున్నప్పుడు దేవుని వాక్యమే చదువుతారు, దేవుని వాక్యమే వింటారు, దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు. వ్యక్తిగతమైన విషయాలను బట్టి బాధపడేవారు అంటే ఆర్థిక సమస్యలు, ఉద్యోగం రాలేదని, పెళ్లి కాలేదనో, కుటుంబ సమస్యల వల్ల ఇలా బాధపడేవారు వాటిని దేవునికి అప్పచెప్పడం వలన నెమ్మది పొందుతారన్న విషయం జ్ఞాపకం చేసుకోండి. లేదంటే వారు బాధపడే బాధకే వారే కారకులు అవుతారు. చిన్నపిల్లలకి ఎలాంటి బాధలు ఉండవు, ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులపై ఆధారపడతారు. మరి మనం కూడా దేవుని మీద ఆధారపడితే ఎలాంటి సమస్యనైనా దేవునికి అప్పచెప్పి నిశ్చింతగా ఉండొచ్చు కదా. మరి చిన్నపిల్లల భారాన్నింటినీ కూడా పెద్దలుగా మనం భరిస్తున్నప్పుడు మన భారాన్ని అంతటినీ కూడా దేవుని మీద వేస్తే ఆయన మొయ్యడా? మరి ఎందుకండి అలా బాధపడతారు?
ఇప్పుడే విడిచిపెట్టండి. నీ భారమును యెహోవా మోపు, నీ భారం యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. కీర్తన గ్రంథము 55వ అధ్యాయం 22వ వచనం చూస్తే, నీ భారం యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆదుకునేవాడు ఉండగా మరి మోపడానికి మనకేంటి? మన భారాలు, మన బాధలు, మన కోరికలు, మన సమస్యలు, వాటన్నిటి కూడా దేవుని మీద మోపాలి. ఈ వాక్యాన్ని హృదయపూర్వకంగా నమ్మితే మీకు నెమ్మది దొరుకుతుంది, మీరు నెమ్మదిగా ఉంటారు. ఒకవేళ నీవు బాధల్లో ఉన్నట్లయితే, ఏ రకమైనటువంటి బాధలైనా, ఎంతమందికి చెప్పినా పరిష్కారం కాలేనటువంటి బాధలైనా, హృదయం విచారంలోనికి వెళ్ళి ఆందోళనకు గురి అవ్వద్దని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ మీరు జీవించాలి. మీరు అనేక మందిని జీవింపచేస్తారు, జీవించేటువంటి మార్గంలో నడిపిస్తారు. ప్లీజ్, బాధలే లోకం అనుకుంటే మన ఆయుష్యే వ్యర్థమైపోతుంది. మనం సాధించాల్సింది కొంత ఉంటుంది భూమి మీద. ఈ భూమి మీద సాధిస్తూనే ఈ భూమిని విడిచిన తర్వాత కూడా దేవుని యొక్క సన్నిధిని అనగా పరలోకాన్ని మనం సంపాదించుకోవాలి. అంచేత భౌతికంగా నీవు విజేత అవ్వాలి భూమి మీద, ఆత్మీయంగా కూడా పౌరస్థానం సంపాదించుకోవాలి.